క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు, ఆశీర్వాదములు కలుగుగాక. ఆమెన్. రండి, ఈ దినపు సందేశం కొరకు నేరుగా కొత్త నిబంధన విభాగములో నుండి మొదటి పత్రిక పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ మాట చూసుకుందాం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
మూడు విషయాలు రాయబడ్డాయి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని రాయబడింది. మొదటిది చీకటిలో నుండి వెలుగులోనికి పిలవడం, రెండవది గుణాతిశయములను ప్రచురణ చేయడం, మూడవది ఏర్పరచబడడం. ఈ వచనంలో మనకు ఈ మూడు సంగతులు కనబడుతున్నాయి. ఈరోజు దేవుని సంఘం ఏర్పరచబడింది, దేవుని భార్య స్థానంలో సిద్ధమవుతుంది. కానీ ఇక్కడ ఓ ప్రశ్న, చీకటిలో నుండి వెలుగులోకి వచ్చారా, వెలుగులో నుండి చీకటిలోకి వచ్చారా? కానీ ప్రస్తుత సంఘ పరిస్థితులు అలా లేవు. అనేక డినామినేషన్లు, అనేక సంఘాలు భూమి మీద ఉన్నాయి. చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చినట్లుగా లేదు పరిస్థితి. ఇప్పుడు వెలుగులో నుండి చీకటిలోకి ప్రయాణం చేస్తున్నారేమో అన్నట్లుగానే ఉంది పరిస్థితి. కానీ దేవుడు సంఘాన్ని ఏర్పరచుకున్నది అందుకు కాదంట. చీకట్లో నుండి వెలుగులోనికి వచ్చి తన గుణాతిశయములను ప్రచురణ చేయుటకే దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. గుణాతిశయములను ప్రచురణ చేయుట లేదు అంటే దాని అర్థం ఏంటంటే మనం వెలుగులో లేము. ఒకవేళ నిజముగా వెలుగులోకి వస్తే ఖచ్చితంగా ఏం ప్రచురణ చేయగల శక్తి గలవారం అవుతాం? గుణాతిశయములను ప్రచురిస్తాం. దేవుని గుణాతిశయములు నేడు సంఘానికి తెలియలేదు అంటే వెలుగులో ఉందా, చీకట్లో ఉందా? చీకట్లో ఉన్నట్లే. ఒకప్పుడు గుణాతిశయములు తెలియని చీకటి, అందులోంచి ప్రభు వెలుగులో నడిపించాడు. ఇప్పుడు ఆయన గూర్చి నీకు తెలియాలి, నువ్వు ప్రచురణ చెయ్యాలి. చెయ్యలేకపోతున్నావు. ఆ గుణములు, ఆయన సంగతులు, ఆయన గూఢమైన సంగతులు నీకు తెలియట్లేదంటే నువ్వు వెలుగులో లేవు. ఎందుకంటే వాక్యము వెల్లడి అగుడతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తాయి. మరి వాక్యము వెల్లడి అగుతున్నా సరే సంఘానికి తెలివి లేకుండా పోతుంది అంటే ఏమీ లేదని అర్థం, వెలుగు. ఎందుకంటే వాక్యము వెల్లడైనప్పుడు ఏం కలుగును? అవి తెలివి పుట్టిస్తాయి. తెలివి లేదంటే కలుగుతుంది వెలుగు కాదు, ప్రకటిస్తుంది వాక్యము కాదు. దీని సంగతిని చెప్పడానికే నా జనులు జ్ఞానము లేకయే నశించుచున్నారని, జ్ఞానం లేక చెరపట్టబడుచున్నారని దేవుడు బాధపడ్డాడు. నిజంగానే ఈనాటి సంఘానికి దేవుని గుణాతిశయములను ప్రచురించు బాధ్యత లేదా? కేవలం ఆశీర్వాదాల కొరకు మాత్రమే మందిరానికి వెళ్ళి బ్రతుకుతున్న సంఘాలను నేను అడుగుతున్నాను, మీరు వెలుగులో ఉన్నారా, చీకట్లో ఉన్నారా?
ఈ టీవీ సందేశం మీ జీవితాలను దేవుని సందేశంగా మార్చునుగాక. చెప్పండి, స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఈ లోక బ్రతుకు, ఈ లోక కట్టడలు, ఈ లోకం కొరకే బ్రతకాలని వెళ్తున్న మీరు నిజంగా వెలుగేనా? వెలుగైన వారు ఆయన గుణాతిశయములు ప్రచురిస్తారు. ఈరోజు ఆయన గుణాతిశయముల మర్మము మీకు తెలుసా? ఒకవేళ తెలియదు అన్న సమాధానమే మీదైతే మీరు చీకట్లో నుండి వెలుగులోకి వచ్చి మరలా వెలుగులో నుంచి భయంకరమైన చీకట్లోనికి వెళ్తున్నారు అని అర్థం. పునాది లేని సంఘము, ఇసుక మీద కట్టబడిన ఇల్లు, బుద్ధి లేనివాడు కడుతున్నటువంటి నిర్మాణం అది. అయితే ఈ సందేశం వల్ల కొంత గాయమైన వాస్తవం మాత్రం చెబుతాను. ఈరోజు కొన్ని విచిత్రమైన విషయాలు నేర్చుకుంటారు. సంఘం ఎందుకని చీకట్లోకి వెళ్తుంది? సంఘం ఎందుకని దేవుని గుణాతిశయములు ప్రచురించలేకపోతుంది? సంఘానికి ఎందుకు దేవుని వెలుగు విదితం కావట్లేదు అంటే రోమా పత్రికలో ఉంటుంది. మొదటి అధ్యాయం 22వ మాట మనందరికీ బాగా తెలిసిన మాటే, మరలా ఇంకొకసారి చూద్దాం.
వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
వారి అవివేక హృదయము అంధకారమాయెను. అది సంగతి. వాక్యము వలన కలిగిన వెలుగు ఏదైతే ఉందో అది ఎందుకని వీరిలో లేదు? కారణం ఏమిటి అంటే వీరి హృదయం అంధకారమైంది. చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు, వెలుగున్న చోట చీకటి ఉండదు. వీరి హృదయమే అంధకారం అయిపోతే అక్కడ వెలుగు లేదు. అందుకే అన్నారు, మీరు చీకటి సంబంధులు కాదు, వెలుగు సంబంధులు, పగటి సంబంధులు అన్నాడు. కానీ ఈనాటి సంఘం ప్రస్తుతానికి చీకట్లో బ్రతుకుతూ నేను వెలుగు సంబంధిని అనుకుంటున్నారు, ఎందుకంటే జ్ఞానం ఉందని. ఈరోజు నేను ప్రార్థన చేస్తుండగా ఓ భయంకరమైన గాఢాంధకారం నన్ను కమ్ముకొని ఉండడం నేను చూశాను. నేను మందిరానికి వచ్చే అరగంట ముందు జరిగిన సంఘటన అది. అప్పుడు నేను కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా సంఘములన్నిటికీ వెలుగు కలుగునుగాక అని ఏడుస్తున్నాను. అప్పుడు కలిగిన దర్శనం అది. అప్పుడు నాకు పరిశుద్ధాత్ముడు ఓ మాట చెప్తున్నాడు. ఎందుకంటే నేను ఆయన ఓ మాట అడిగాను, ప్రభువా ఈ భూమి మీద ఎందరో జ్ఞానులు ఉన్నారు, సమస్త చరిత్ర, సైన్సు, జీవితానుభవము మొత్తం అన్నీ రంగరించి వారి అనుభవాల్లో పూర్తిగా వారి సొంతము చేసుకొని ఉన్నారు వారు. మరి ఇంతటి జ్ఞానులు ఉండగా ఈరోజు ప్రకటింపబడుతున్న మర్మములు ఓ సామాన్యుడు, ఏ జ్ఞానము లేనివాడు నేర్చుకున్నాడనుకో, వాడు గొప్పవాడా నీ దృష్టికి, వీడు గొప్పవాడా? ఈ జ్ఞానం తెలిసిన వారి వలన, చరిత్ర తెలిసిన వారి వలన, సైన్స్ తెలిసిన వారి వలన ఇప్పటికి అనేకులు రక్షింపబడుతున్నారు, అనేక సంఘాలు నిర్మాణం అయ్యాయి, ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారు అనర్గళంగా మాట్లాడగల సమర్థులు. వీరైతే అలాంటి వారు కాదు. చెబితే తప్ప ఏదైనా చేయగలిగినటువంటి సామర్థ్యత వీరికి లేదు. అప్పుడు దేవుడు నాతో మాట అన్నాడు, కుమారుడా, విషయం ఏమిటంటే వారికి చరిత్ర తెలుసు, సైన్స్ తెలుసు, జీవితం తెలుసు, వారికి అంతా తెలుసు, వారు జ్ఞానులే. కానీ ఏమి తెలియని వాడికి నేను తెలుసు, అందుకే వారు నా దృష్టికి గొప్పవారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఎప్పటి నుండో ఉన్న ఒక డౌట్ నాకు క్లియర్ అయింది. ఎందుకంటే ఈనాడు వాక్యం అంటేనే సైన్స్ చెప్పడం, సోషల్ చెప్పడం, చరిత్ర చెప్పడం, ఇంకోటి ఇంకోటి చెప్పడం అయిపోయింది. చెప్పాలి, చెప్పకుండా ఉండకూడదని కాదు, అవి చెప్పాలి. అవి చెబితే ఆ కోణంలో ఆలోచించేవారు రక్షింపబడతారు, వాస్తవమే. కానీ ప్రస్తుత సమయములో ఎవరు గొప్పవారు అనే పాయింట్ దగ్గరకు వచ్చి ఆలోచిద్దాం. వారు చేస్తుంది రైట్ కాదని కాదు. దేవుని దృష్టికి ఎవరు గొప్పవారు, సమాజం దృష్టికి ఎవరు గొప్పవారు? సమాజం దృష్టికి ఎవరు గొప్పవారో తెలుసా? జీవిత చరిత్రలు చెప్పి, లోక చరిత్రలు చెప్పి, సైంటిఫిక్ రీజన్స్తో సందేశాలు చెప్పి, ఈ లోక జీవితాలను మోటివేట్ చేయగలిగినటువంటి ఇన్స్పైరింగ్ మెసేజెస్ చెప్పి, ఉద్రేకపడగలిగిన సందేశాలు చెప్పి, ఎమోషనల్ అవ్వగలిగిన సందేశాలు చెప్పి, వీటన్నిటిని చెప్పేవారే లోకం దృష్టికి ప్రస్తుతం గొప్పవారు. అవునా కాదా? అందుకే సంఘం చీకట్లో ఉంది. ఎందుకంటే దేవుని దృష్టికి అవన్నీ గొప్పవి కాదు, కానీ దేవుని పనిలో అవి కూడా భాగం. భాగమై ఉండడం వేరు, దేవుడు గొప్పవిగా ఎంచడం వేరు. శరీరములో అన్ని అవయవాలు గొప్పవే వాటి వాటి పనుల్లో, కానీ తల కంటే కాళ్ళు గొప్పవేమి కాదు. ఒక కాలు పోయినా మనిషి బ్రతకగలడు, తల పోతే బ్రతకలేడు. వేటి విలువ వాటికి ఉన్నప్పటికీ ఏది గొప్పది అని దేవుని దృష్టికి చూస్తే ఖచ్చితంగా ఒకటి గొప్పదవుతుంది, ఇంకొకటి ఘనహీనమైందిగా అవుతుంది. అందులో ఈ సైంటిఫికల్గా చేస్తున్నటువంటి పరిచర్య ఏదైతే ఉందో అది అవసరమే, కానీ అదే దేవుని దృష్టికి గొప్పది కాదు. వీళ్ళు కూడా ఒకరోజు వచ్చి నేర్చుకొని తీరాల్సిందే. అయితే వారు నేర్చుకోరు, అవివేకులైపోయారు, మేము జ్ఞానులమని తలంచుచున్నారు. అదే ఏ జ్ఞానం లేని వాడు నేర్చుకోవడం ప్రారంభించాడు, వాడికి యుగయుగాల సంబంధమైన మర్మము బయలుపరచబడుతుంది. ఇప్పుడు వాడికి దేవుడు దగ్గరగా అర్థమయ్యాడు. సైన్స్ తెలియదు, దేవుడు తెలుసు. వాడికి చరిత్ర తెలియదు, దేవుడు తెలుసు. వాడికి ఈ లోక జ్ఞానం లేదు, కానీ దేవుని ఉద్దేశాలు తెలుసు. ఇప్పుడు దేవుడు ఎవరిని వాడుకోవాలనుకుంటున్నాడు? చివరి దినాల్లో సకల ఐశ్వర్యాలు, సకల జ్ఞానములు, సకల సంపదలు, సకలము ఎరిగిన వాడి కంటే కూడా దేవుని గూర్చిన ఖచ్చితమైన అచ్చు ఒలివ నూనె జ్ఞానం ఎరిగిన వారిని దేవుడు వాడుకోబోతున్నాడు. ఎందుకంటే ఆయన వాడుకున్నదే దీనులను. ఆయన శిష్యులందరూ కూడా పామరులు. అలాగని ఆయన చదువులేని వారిని వాడుకున్నాడని చదువు ఉన్నవారిని పక్కన పెట్టాడా? అపోస్తలుడైన పౌలు చదువు ఉన్నవాడే. చదువున్న భక్తులను కూడా దేవుడు వాడుకున్నాడు. దేవుని దృష్టికి ఏది విలువైన దాని గురించి చెప్తున్నాను నేను. కాబట్టి దేవుని పిల్లలారా, చివరి దినాల్లో దేవుని వ్యక్తిత్వము, దేవుని గుణాతిశయములను స్పష్టంగా తెలుసుకోకపోతే మనకు ఎన్ని ఉన్నా, మనం ఏమి చేసినా అదంతా సున్నా. కాబట్టి చదువు లేక, అందరితో సమానమైన జ్ఞానం లేక ఉన్న బాధపడుతున్న వారలారా, మీకు ధైర్యం కలుగుతున్నది. మీరు దేవుని గుణాతిశయములు స్పష్టంగా అర్థం చేసుకున్న చాలు, మీ బ్రతుకు దేవుని దృష్టికి విలువైందే. ఆమేన్.
అయితే సమస్త జ్ఞానం కలిగిన వారలారా, మీరు కూడా దేవుని గుణాతిశయములు నేర్చుకుంటే మీకు అదే విలువ కలుగుతుంది, అదే జీతం కలుగుతుంది. అలా కాదని చెప్పి మీకు కలిగినదే సమస్తం, ఇదే సర్వోత్తమం అని అనుకుంటే మాత్రం ప్రమాదం. ఇది టీవీ ద్వారా మీరు ఎప్పుడు విన్నా సరే మీ జీవితానికి అది ప్రస్తుత సందేశమే అని భావించండి. ఆమేన్. విన్న రోజు నుండి హెచ్చరిక ప్రారంభమైందని గ్రహించండి. చూడండి ఒకసారి, వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు. అది మీకు కలిగినదంతా కూడా ఒకరోజు వ్యర్థమవుతుంది.
బుద్ధిహీనులైరి.
అది పరలోక రాజ్యంలో మీ స్థాయిని పెంచదు, దేవుని దృష్టిలో మీ స్థాయిని పెంచదు. కేవలం మనుషులు ఆశ్చర్యపడగలిగిన సందేశాలు అవి, కానీ దేవుడు సంతోషపడగలిగిన సందేశాలు భూమి మీదకి చివరి దినాల్లో అవసరం. దానికోసం మొరపెడదాం. ఆమేన్. ఎందుకో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. యిర్మీయా గ్రంథం 33:3.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
ఆమేన్. ఇది కేవలం అమాయకులకు, విద్య లేని వారికి మాత్రమే ఇచ్చిన స్టేట్మెంట్ కాదు. ఎవరు చదువుతున్నారో వాళ్ళందరికీ స్టేట్మెంట్. నాకు మొరపెట్టుము, నేను నీకు నిగూఢ సంగతులు. దేవుని గుణాతిశయములు నిగూఢంగా ఉన్నాయి. ఆమేన్. మీరు చెప్పండి, ఈ భూమి మీద మనకు విలువనిచ్చే జ్ఞానం ఇంకేదైనా ఉంది అంటే బైబిల్ ప్రకారంగా ఏం జ్ఞానం అది? దేవుని గూర్చిన జ్ఞానం. రైట్. ఇప్పుడు దేవుని గూర్చిన జ్ఞానం బాహాటమా మర్మమా? మర్మం. ఎందుకంటే క్రీస్తే ఒక మర్మం. దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాడు పౌలు గారు. సో మర్మమై ఉన్న క్రీస్తు స్పష్టంగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఆయనకు మొర పెట్టాలి. మొర పెడితేనే ప్రకటిస్తాడు, ఆయన గూర్చినటువంటి మర్మం ఆయన బోధిస్తాడు. ఇప్పుడు దేవుని గుణాతిశయములు అవి కూడా మర్మమా బాహాటమా? మర్మమే. బహిరంగంగా ఎవరికి ఆ విషయాలు తెలియవు. మనం అనుకున్నట్టుగా దేవుడు లేడండి. ఒకసారి ఇక్కడ చూడండి, చాలా స్పష్టమైన ఈ వివరణ ఇచ్చాడు. నాకు మొర్రపెట్టుము,
నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
గొప్ప సంగతులున్నాయి, గూఢమైన సంగతులు. ప్రస్తుతం జ్ఞానులని భావిస్తున్న వారలారా, మీరు గొప్ప సంగతులే బోధిస్తున్నారు, కానీ గూఢమైన సంగతులు కూడా మీరు నేర్చుకోవాలి. లేదంటే దిక్కు లేదు మీ జీవితాలకు. భూమి మీద రాజ్యమేలుతారు నాయకులై రాజులై, పరలోక రాజ్యంలో హీనులవుతారు, తక్కువ మహిమలో ఉంటారు. అలా మీరు ఉండరాదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. Praise the Lord. మరి ఎలా ఉండాలి? ఎవరైనా ఎలా ఉండాలో తెలుసా? తమ జ్ఞానమును బట్టి జ్ఞానులని గర్వించక. చూడండి 9:23-24.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మీరు చేస్తున్నటువంటి, మీరు ప్రకటిస్తున్నటువంటి గొప్ప సంగతులను బట్టి అతిశయించకండి. దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించండి, వేరే మార్గము లేదు. ఎందుకు అంటే దేవుడు నీవు ప్రకటిస్తున్న గొప్ప సంగతులలో లేడు, కానీ అవి ఆయనను గూర్చిన గొప్ప సంగతులే. ఆయనను పరిచయం చేస్తున్నావు అంతే, కానీ ఆయనతో స్నేహం చేయట్లేదు. ఎందుకో చెప్పనా? మనం దేవుని గురించి ఎన్ని గొప్ప సంగతులు అనుకున్నా అది అబద్ధాలు అయిపోతాయి. అయితే అవి నిజాలే, కానీ ఒక కోణంలో అవి అబద్ధం అయిపోతాయి. దేవుడు అలాంటి వాడు, దేవుడు ఇలాంటి వాడు, దేవుడు ఇంత గొప్పవాడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు సర్వోన్నతుడు నువ్వు ఎన్ని వంద మాటలు చెప్పినా ఆ మాటలు దేవుడు ఒప్పుకున్నప్పుడే అవి నిజమవుతాయి, లేదంటే అవి నిజం అవ్వవు. దేవుడు నీతిమంతుడు అని నువ్వు అన్నావు, అది దేవుడు అవును బాబు నువ్వు చెప్పింది రైట్ అని దేవుడు ఒప్పుకుంటేనే నీతిమంతుడు, అది నిజమవుతుంది, లేదంటే కాదు. దేవుడే అన్నాడు అనుకో నీ మాట అబద్ధం అని, ఇంకా అంతే సంగతులు, మనం అబద్ధం అవుతాం. మనుషుడిచ్చే స్టేట్మెంట్ తన జ్ఞానాన్ని బట్టి ఆధారమై ఉంటుంది. అయితే మన జ్ఞానం ఎప్పుడు కూడా అజ్ఞానమే. నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ దేవుణ్ణి మనం కొన్ని కోణాల్లోనే అర్థం చేసుకున్నాం, అన్ని కోణాల్లో దేవుని అర్థం చేసుకోలేదు. ఈరోజు నిజంగా మీరు భయపడి ఆశ్చర్యపడతారు. ఏమంటే దినవృత్తాంతముల గ్రంథంలో చూడండి ఒకసారి, ఆయనలోని కొన్ని అదృశ్య లక్షణాలు చూద్దాం. రెండవ దినవృత్తాంతములు 6:1.
అప్పుడు సొలొమోను ఈలాగు ప్రకటన చేసెను, గాఢాంధకారమందు నేను నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చియున్నాడు.
ఏ అంధకారము? ఎవరు నివాసం చేస్తారంట గాఢాంధకారములలో? యెహోవా నివసిస్తాడంట. ఏమండి, దేవుడు గాఢాంధకారములలో నివసిస్తాడా? ఏమండి, తిమోతి పత్రిక మొదటి పత్రిక 6:16 ఏముంది చూడండి ఒకసారి.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఎలాంటి తేజస్సు అంటమ్మా? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. ఇప్పుడు చెప్పండి, ఆయన తేజస్సులో ఉండేవాడా అంధకారములో ఉండేవాడా? మనకు తెలిసినంత వరకు ఆయన తేజస్సులో ఉండేవాడు, వెలుగులో ఉండేవాడు. దేవుడే వెలుగు, వెలుగే దేవుడు అనేది మనం నేర్చుకున్న పాఠం. కానీ ఇక్కడ కనబడుతుంది ఆయన గాఢాంధకారపు స్థలములలో ఉన్నాడు, గాఢాంధకారపు స్థలములో నివసిస్తున్నాడు. ఇది ఎంతవరకు నిజం? నిజంగా దేవుడు గాఢాంధకారంలో ఉంటాడా? పాస్టర్ గారు అక్కడ సొలొమోన్ అంటున్నాడు అని ఉంది కదండి. అవునా? లేఖనములు సొలొమోను వల్ల కలిగాయి అయితే ఆత్మ వలనే కలిగాయి కదా, అంటే దేవుడే రాయించుకున్నట్టు కదా. ఇంకా అదంతా ఎందుకండి, ఇంకో ఆధారం చూద్దాం రండి. నిర్గమకాండానికి రండి, 20వ అధ్యాయం 21వ మాట చూడండి.
ప్రజలు దూరముగా నిలిచిరి. మోషే దేవుడున్న గాఢాంధకారమునకు సమీపింపగా.
ఏమిటంటమ్మా? దేవుడున్న గాఢాంధకారం అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, దేవుడు గాఢాంధకారంలో ఉంటాడా?
అబ్రహాము బలిచ్చినప్పుడు కూడా ఒక చీకటి కమ్మినప్పుడు అందులోంచి మాట్లాడతాడు ఆయన కదా. ఇదే నిర్గమకాండం 19వ అధ్యాయానికి వచ్చేసరికి కారు మబ్బులు కమ్మినప్పుడు అందులోంచి మాట్లాడతాడు మోషేతో. గాఢాంధకారం అన్నాడు, చీకటి చీకటి, ఇదిగో చీకటి జనములను కమ్ముచున్నది అన్నాడు. మరి ఆ చీకటి ఏమిటి, ఈ చీకటి ఏమిటి? ఇక్కడ మీరు అనుకుంటున్న చీకటి కానే కాదు, మీరు అనుకున్న వెలుగు కానే కాదు. తేజస్సు మీరు అనుకున్న వెలుగు కాదు, చీకటి మీరు అనుకున్న వెలుగు కాదు. దేవుడు మీరు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు లేదు. దేవుడు ఆయన ఎలా ఉన్నాడో మనం అలాగే అనుకోవాలి. అది దేవుడు ఈరోజు మనకు నేర్పుతున్న పాఠం. నేను వెలుగులోనే ఉంటాను అనుకుంటున్నారా? గాఢాంధకారంలో కూడా ఉంటాను అన్నాడు. గాఢాంధకారం అంటే సాతానయ్యున్న చీకటి కాదు. ఒకవేళ అదే నిజమైతే యోహాను పత్రికలో రాయబడిన మాట ప్రకారం ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదని ఇవ్వబడింది స్టేట్మెంట్. చీకటి లేదు ఆయనలో, ఆయన వెలుగు. మరి గాఢాంధకారంలో ఎందుకు ఉంటున్నాడు? ఇది చీకట్లయ్యున్న గాఢాంధకారం కాదు, మరుగయ్యున్న స్థలముల గాఢాంధకారం. అర్థమైందా? గాఢాంధకారం అంటే అర్థం ఏంటంటే ప్రతిసారి చీకటి అని దానికి పోల్చుకోకండి. ఇక్కడ గాఢాంధకారం అంటే అర్థం ఏంటంటే మరుగయ్యున్న లేదంటే కనబడని ప్రదేశంలో నివసించువాడని అర్థం. అందుకే గాఢాంధకారములలో కమ్మి చాలాసార్లు ప్రజలకు కనబడేవాడు. మోషే దగ్గర కూడా అలాగే ఒక కారు మబ్బులో కమ్ముకొని కనబడ్డాడు. కారు మబ్బు అంటే అర్థం ఏంటండి? అది చాలా చీకటిగా ఉంటుంది. గాఢాంధకారపు స్థలములలో నిధులున్నాయి, అవి కూడా దేవుడు మనకి ఇస్తానన్నాడు. అంటే చీకటి సాతాన్ దగ్గర ఉన్న నిధులు అర్థమా? కనబడని ప్రదేశాల్లో దాచబడి మరుగ్గా ఉన్నటువంటి మగ్గిపోయినటువంటి నిధులు అన్నమాట అవి. ఇక్కడ గాఢాంధకారం అంటే అర్థం ఏంటంటే దాన్ని మీరు నేను మనం అనుకునే ఈ ఉదయకాలంలో కలిగే చీకటి అని కానీ, లేదంటే సాతాను చీకటి అని కానీ భావించకుండా, ఇక్కడ గాఢాంధకారం అంటే ఎవడికి కనబడనంతగా, ఎవనికి అందనంతగా, ఏ ఊహకు గోచరం కానంతగా ఎక్కడో ఉన్నాడంట ఆయన. Praise the Lord. వెలుగునైనా ఒకసారి చూసి ఒకలాగా అర్థం చేసుకోవచ్చు, కానీ చీకటిని ఎలా చూసి ఎలా అర్థం చేసుకుంటావు? కనబడనే కనబడదు. అందుకే నాకు మొరపెట్టు బాబు, నేను నీకు నిగూఢ సంగతులు బోధిస్తాను. నేను నీకు పైన కనబడుతున్న వెలుగు వేరు నాయన, నేను లోన దాగి ఉన్నటువంటి సంగతి వేరు. ఇప్పుడు భూగర్భం ఉంది, దాంట్లో ఆటోమేటిక్గా చీకటి ఉంటుందా లేదా? ఉంటుంది. అది ఏ చీకటి? సాతాన్ అనే చీకట, లేదంటే ఉదయం సాయంకాలాలు కలిగే చీకట? కాదు. డెప్త్ను బట్టి ఆటోమేటిక్గా ఏముంటుంది అందులో? గాఢాంధకారం అదన్నమాట. లోతు వెళ్తున్నా కొలది ఏముంటుంది అక్కడ?
గాఢాంధకారం ఉంటుంది. దేవుడుండే గాఢాంధకారం అంటే అర్థం ఏంటంటే, దేవుని కరడు అని ఒక మెసేజ్ చేశాను నేను, అందులో చెప్పాను. ఆయన హృదయాంతరంగంలో చాలా లోతుంది, దాన్ని తెలుసుకోవడం ఆషామాషి విషయం కాదు. ఒక్క మాట చెప్తాను, సముద్రం ఉంది, అంతా అద్దంలాగే ఉంటుంది కదా, బయటికి కనబడుతుంటుంది కదా. కానీ సముద్రపు లోతుల్లోనికి వెళ్తే ఆటోమేటిక్గా చీకటి ఉంటుంది అక్కడ. ఉంటుందా ఉండదా? ఎందుకు ఉంటుంది? పైనుండి సూర్యుని వెలుగు పడుతుంది కదా, అయినా ఉంటుంది. ఏమండి, ఆటోమేటిక్గా చీకటి ఉంటుంది. లోతు డెప్త్ ఎంత పెరుగుతూ ఉంటుందో అంత చీకటి కూడా పెరుగుతూ ఉంటుంది. దేవుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక అజ్ఞాతవాసి కూడా. అంటే అర్థం ఏంటంటే ఒంటరిగా నివసించే వాడు, కనబడని ప్రదేశంలో నివసించే వాడు. ఆయన గుండె లోతుల్లో ఎంతో బాధ ఉంది, ఆయన గుండె లోతుల్లో ఎంతో జ్ఞానం ఉంది, ఆయన గుండె లోతుల్లో నీ గురించి ఎంతో గొప్ప ప్రణాళిక ఉంది. అదంతా నువ్వు తెలుసుకోవాలంటే వెలుగులో ఉంటేనే కాదు, కొన్నిసార్లు గాఢాంధకారములోను కూడా ప్రవేశించాలి. అందుకే దావీదు అన్నాడు, గాఢాంధకారపు లోయల్లో సంచరించినా ఏ అపాయానికి భయపడను. నువ్వు ఎందుకు సంచరిస్తున్నావు బాబు? నీకేం అవసరం? దేవుడే నా కొండ కోట అన్నావు, కొండ మీద వెళ్ళొచ్చుగా. నా పాదములకు దీపం అన్నావు, వెలుగులో నడవచ్చుగా. గాఢాంధకారంలోకి ఎందుకు పోయావు? నా దేవుడు ఉన్నాడయ్యా అక్కడ, అక్కడ కూడా తిరుగుతున్నాడు ఆయన, అందుకు నేను ఆయన్ని అర్థం చేసుకోవడానికి వెళ్తున్నాను అక్కడికి అన్నాడు. Praise the Lord. ఇంకొకసారి గాఢాంధకారం గురించి ఒక మర్మం చెప్తాను. నిజంగా మనం ఊహించాం, ఇలాంటి ఒక ప్రక్రియ కూడా, ఇలాంటి ఒక క్రియ కూడా, లేదంటే ఇలాంటి ఒక సృష్టి కూడా దేవుడు చేశాడా అనిపిస్తుంది. దేవుడు సృష్టించకుండానే ఒక గాఢాంధకారం విశ్వంలో ఉంది, తెలుసా మీకు? యూనివర్స్ అంతా ఒక బ్లాక్గా ఉంటుంది, మొత్తం చీకటిమయం. దేవుడు చేయకుండానే అది ఉంది, ఎందుకంటే దేవుడు అందులో ఉన్నాడు. మరి అందులో సమీపించడానికి తేజస్సు ఉంది, అందులో దేవుడు ఉన్నాడు. దేవుడు సృష్టి చేశాడు, అందులో దేవుడు ఉన్నాడు. మళ్ళీ సమస్తం ఆయనలో ఉంది, ఆయన ఆయనలోనే ఉన్నాడు. ఆయన నీలోనికి రావాలనుకుంటున్నాడు. Praise the Lord. ఇప్పుడు నీ శరీరం బయట వెలుగు నీకు తగులుతుంది కదా, శరీరం లోపల చీకటి ఉందా వెలుగుందా? అంటే మీరు చీకటి వారా? సో ఆ చీకటి ఏమిటి? ఈ పదార్థమును బట్టి లోన ఆటోమేటిక్గా న్యాచురల్గా ఉండే చీకటి. అలాగే దేవుని సృష్టిని బట్టి ఒక చీకటి ఉంది, దేవునిని బట్టి ఇంకో చీకటి ఉంది, సాతానుని బట్టి ఇంకో చీకటి ఉంది. ఇవన్నీ మనం ఒకరోజు నేర్చుకోవాలి. Praise the Lord. Amen. మనుషుని వెలుగుంది, దేవుని వెలుగుంది, సాతానుకు కూడా ఒక వెలుగుంది. అవునా కాదా? జ్ఞానానికి ఒక వెలుగుంది, అజ్ఞానానికి ఒక వెలుగుంది. వెలుగుకే వెలుగున్నప్పుడు చీకటికి చీకటి ఉండదా? మనిషికే వెలుగున్నప్పుడు దేవునికి వెలుగుండదా? మనిషిలో చీకటి ఉంటే దేవునిలో గాఢాంధకారం ఉండదా? ఉంది. Praise the Lord. వ్యక్తివైన నీలో నీ ప్రమేయం లేకుండానే నీ శరీరాన్ని బట్టి, నీ శరీర నిర్మాణాన్ని బట్టి లోన ఆర్గన్స్లో చీకటి ఆటోమేటిక్గా ఉంది. అలాగునే దేవునిలో కూడా గాఢాంధకారం ఒకటి ఉంది. ఆయన గాఢాంధకారంలో ఉన్నాడు. అది డెప్త్, అది మర్మం, అది నిగూఢం, అది సాతాను కాదు, అది అజ్ఞానము కాదు. చీకటి అన్న ప్రతిసారి మనం అలా భావించకూడదన్నమాట కదా. అందుకే చీకటి ఉనికి పట్టు అంటాడు యోబు భక్తునితో, యోబు గ్రంథంలో మాట్లాడుతూ కదా.
చీకటికి గల ఉనికి పట్టు, దాని నివాసం అంట. Praise the Lord. So ఇంకా చాలా విషయాలు మనం గాఢాంధకారం గురించి నేర్చుకున్నాం. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది ఒకటి ఏంటో తెలుసా? దేవుని గుణాతిశయములలో మనం ఊహించడానికి కూడా సాధ్యపడని కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో ఇదిగో గాఢాంధకారంలో కూడా ఉంటాడంట. ఇప్పుడు నేను అడుగుతాను, ఎందుకు ఉంటాడు గాఢాంధకారంలో? ఏం పని అక్కడ ఆయనకి? అక్కడ ఏమేమి ఉంటుందని ఆయన అక్కడ ఉంటాడు? పైగా మోషే ఆయన ఉండే గాఢాంధకారం దగ్గరికి వెళ్ళాడంట. అంటే మనం వెళ్ళాలన్నమాట. భక్తుడు తప్పక రీచ్ అవ్వాలి అక్కడికి. ఏదో మనకు చాలా ప్రాముఖ్యమైనది అందులో ఉంది. ఏమిటది? నేర్చుకుందాం ఒకరోజు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. సో ఇప్పటి వరకు మీకు నేను నేర్పించింది ఏమిటంటే, మనకు తెలియని ఉన్నాయి, మనకు ఊహకందని ఉన్నాయి, గొప్ప సంగతులు కావివి, నిగూఢ సంగతులు. మరి గొప్ప సంగతులు గలవారులారా, జ్ఞానం గలవారులారా, చరిత్ర సైన్స్ అదంతా బోధిస్తున్న వారులారా, దీని సంగతి ఎప్పుడు బోధిస్తారు సంఘానికి? అందుకే మీరు కూడా ఇది నేర్చుకునవలసిన వారే. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.